ఖమ్మం జిల్లా సత్తుపల్లి వేంసూరు మండలంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కోసం 6 గ్యారంటీలు అంటూ ప్రజలను 66 మోసాలు చేశారని నినాదాలు చేస్తూ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు మాట్లాడుతూ సత్తుపల్లి MLA అనేక అబద్ధ ప్రచారాలతో ఎన్నికల్లో గెలిచి హామీలను తుంగలో తొక్కారని ప్రియాంక గాంధీతో సత్తుపల్లి జిల్లా చేస్తామని ప్రకటించి సత్తుపల్లి ప్రజలను ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘవయ్య మోసం చేశారన్నారు. సత్తుపల్లి సింగరేణి బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇంట్లు ఇస్తామని నమ్మించి ఓట్లు వేయించుకున్న ఎమ్మెల్యే ఇప్పుడు వాటి గురించి మర్చిపోయారన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందక పేద ప్రజలు అల్లాడుతున్నారని, కనీసం కావలసిన మందులు కూడా దొరకటం లేదని ఆరోపించారు. రాబోయే కాలంలో తెలంగాణ అధికారం బీజేపీ పార్టీదేనని, ప్రజలు బీజేపీతోనే ఉన్నారన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు 66 మోసాలకు పై ఛార్జ్ షీట్ విడుదల చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తుంది. ఈ ఏడాది కాలంలో 1,00,000 కోట్లు అప్పు చేశారు, 6 గ్యారంటీలు ఇచ్చారు, 66 మోసాలు చేశారు, 420 వాగ్దానాలు చేసి ప్రజల్ని గాలికి వదిలేశారు. ఈ 1,00,000 కోట్ల రూపాయలకి లెక్క చెప్పమంటే ఖచ్చితంగా రోజుకొక పేపర్ యాడు, సిటీ మొత్తం అన్ని జిల్లాల్లో ఫ్లెక్సీ యాడ్స్ తప్ప అభివృద్ధి శూన్యం. ఈ 6 వాగ్దానాల్లో ఒకే ఒక్క వాగ్దానం అమలు చేశారు, అది ఉచిత బస్సు. ఈరోజు 25% కూడా ఉచిత బస్సు నడవట్లేదు. ఈ 6 గ్యారంటీలు 66 మోసాల మీద మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కిషన్ రెడ్డి గారు ఒక ఛార్జిషీటు రిలీజ్ చేశారు. ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ సమస్యల గురించి కూడా ఈ ఎమ్మెల్యే గారు ఎన్నికలకు ముందు ఏమి వాగ్దానాలు చేశారు, ఏమి చెయ్యలేదు అన్న దాని మీద సత్తుపల్లి నియోజకవర్గ ఛార్జిషీటు కూడా మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాము. తప్పకుండా ప్రజల వద్దకు ఈ మోసాలను తీసుకెళ్లి వాళ్ళని బహిరంగ కోర్టులో నిలబెట్టి అడుగుతాం, పరిష్కారాలు అడుగుతాము. భారతీయ జనతా పార్టీ వైపు ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు చూస్తున్నారు. తప్పకుండా ఈరోజు ఒక సర్వే వచ్చింది, ఎప్పుడు ఎన్నికలు జరిగినా కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని ఆ సర్వే రిపోర్ట్స్ తెలుస్తున్నాయి. తప్పకుండా రానున్న రోజుల్లో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీయే. ప్రజల్ని హక్కున చేర్చుకొని ప్రజా పరిపాలన అందించేది కూడా భారతీయ జనతా పార్టీ అని మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై.